హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత అష్టమో అధ్యాయః అనగా 8వ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం 18. అవ్యక్తాద్వ్యక్తయः సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. అవ్యక్తాద్ వాకి కాకి దాకి కూడా పొల్లివ్వాలండి. ఔ వ్యక్తాద్ అవ్యక్తాద్ అవ్యక్తాద్ వ్యక్త వ్యక్త కాకి కూడా పొల్లు వస్తుందండి. అవ్యక్తాద్ వ్యక్త అవ్యక్తాద్ వ్యక్త ఎస్ సర్వాః సాకి రాకి కూడా పొల్లు వస్తుందండి. ఎస్ సర్ వా విసర్గాల దగ్గర హాకి ఆకారం హా. ఎస్ సర్వాః ఎస్ సర్వాః అవ్యక్తాద్వ్యక్త ఎస్ సర్వాః అవ్యక్తాద్వ్యక్త ఎస్ సర్వాః అవ్యక్తాద్వ్యక్త ఎస్ సర్వాః ప్రభవంత్య భా మహాప్రణమం అండి. ప్రభవంత్య నాకు పొల్లొస్తుంది. ప్రభవంత్య ప్రభవంత్య హరాగమే హరాగమే ప్రభవంత్య హరాగమే ప్రభవంత్య హరాగమే రాత్ర్యాగమే రాత్ర్యా రాత్ర్యా తాకు పొలిచ్చి రాక ఆకారం యావత్తు. రాత్ర్యా రాత్ర్యా రాత్ర్యాగమే ప్రలీయంతే నాకు పొల్లొచ్చి తాకే ఏకారం అండి. ప్రలీయంతే రాత్ర్యాగమే ప్రలీయంతే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రై తత్రై వావ్యక్త వాకి వా కా రెండాటికి పొల్లివ్వాలండి. వావ్యక్త వావ్యక్త తత్రైవావ్యక్త తత్రైవావ్యక్త సంజ్ఞకే సంజ్ఞకే తత్రైవావ్యక్త సంజ్ఞకే తత్రైవావ్యక్త సంజ్ఞకే అవ్యక్తాద్వ్యక్తయः సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. హరే కృష్ణ.